నమస్తే ఫ్రెండ్స్, అన్న వాళ్ళది పుట్టపర్తి బ్రాహ్మణపల్లి. సో ఎవ్రీ సండే అన్న అయితే కంపల్సరీగా వస్తారు అన్న. సో వచ్చిన వెంటనే ఫస్ట్ ఆర్డర్ చేసేది బిర్యానీ, బాబీక్యూ కోసం అయితే వస్తారు. అన్నకైతే నేను బాబీక్యూ అయితే ఆల్రెడీ నేను మొత్తం మేకింగ్ అంతా ఇచ్చాను, కరెక్ట్గా చేసి ఇచ్చాను. సో అన్నకైతే నాకు పరిచయం ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వస్తాడన్నమాట. అన్న మాటల్లో అయితే విందాం. హాయ్ bro, ఎలా ఉంది bro barbecue?
Okay friends, okay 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 friends, మీరు ఫ్యామిలీస్కి అంతా ఇక్కడ టేస్ట్ కావాలంటే బాగుంటుంది. ఎప్పుడైనా కడ్డీలు కావాలన్నా, బిర్యానీ కావాలన్నా, చికెన్ కావాలన్నా, గ్రిల్ చికెన్ కావాలన్నా ఎక్కడన్నా మీరు ఇక్కడ టేస్ట్ చేసినారంటే ఇంకోసారి ఇడిచి పెట్టుకోరు.
కడ్డీలు ఏమన్నా చికెన్ చికెన్ కానీ. thank you Thank you.
ఖచ్చితంగా మీరు మాత్రం ఇక్కడ టేస్ట్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం బ్రో.
చూడండి, బ్రాహ్మణపల్లి నుంచి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్స్ దారిలో ఎన్ని రెస్టారెంట్, ఎన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఉన్నా సో ఇక్కడ నమ్మకంతో వచ్చి తినేసి వెళ్తున్నానంటే అన్నకి నేను హ్యాట్సాప్ చెప్తున్నా. Because వచ్చి ఇంత దూరం వచ్చి ట్రావెల్ చేసి ఒక ఫుడ్ మీద లవ్తో, ఫుడ్ మీద సో రెస్పెక్ట్తో వచ్చి అన్న నా దగ్గరకు వచ్చాడు. అన్నకు అదే విధంగా నేను టేస్ట్ అయిన ఫుడ్ చేసి ఇచ్చా. సో ప్రతి ఒక్కటి అన్నకైతే నేను thanks చెప్తున్నా, ఇంత దూరం ట్రావెల్ చేసి వచ్చి నా ఫుడ్ తినడానికి. So take care, love you guys, bye.